గణేష్ సాహితీ సదన్ కర్నూలులో ఆవరణలో ఇలా వివిధ రకాల మొక్కలు నాటడం జరిగింది. గులాబీ మొక్క, నా మర్దల పిల్ల, వివిధ రకాల సంబంధించినవి, వివిధ రకాల మొక్కలను పెంచుతున్న గులాబీ రకరకాల పూలు మొన్ననే 3 పూసాయి, మళ్ళీ మొగ్గలు మొదలవుతున్నాయి. గణేష్ సాహితీ సదన్ ఆవరణలో ఈ వీధి కుక్కలు ఎప్పుడు ఉంటాయి, సేద తీర్చుకుంటే హాయిగా ప్రశాంతంగా. సదన్ ఆవరణలోనే వేపాకు చెట్టు ఉంది, పెద్దది. మేము 3 ఏళ్ళ కిందట చిన్నది మొక్క, చిన్న చెట్టు ఉండే, పెద్దగా అయింది ఇప్పుడు. సదన్ సమీపంలోనే ఇంకో వేప చెట్టు, దాని పక్కనే ఇంకో వేప చెట్టు, చల్లటి గాలి. అది అంతే, ఆ అదృష్టం అందరికీ రాదండి. ప్రకృతి ఒడిలో ఉన్న ఇది మన సదన్కు వచ్చే దారి. ఇది ఈ సదన్ సంబంధించిన స్థలం ఇది. ఇక్కడే భవిష్యత్తులో చాలా నిర్మాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చూడండి, చల్లటి గాలి. ఇక్కడ ఈ ఆవరణ సమీపంలో నెమళ్ళు వస్తున్నాయి, కుందేళ్ళు వస్తుంటాయి, పిచ్చుకలు, పక్షులు, రకరకాల పక్షులు. ఇంకా చెప్పలేను. కుందేళ్ళు అవి కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు. అవి రాత్రుల్లో వస్తుంటాయి ఎక్కువగా. ఏమో ఈ వయసులో నాకు హాయిగా ఉండడానికి వీలుంది. ఇది ప్రకృతి ఒడిలో అంతే. మన సదన్ ఆ సమీపంలో చుట్టుపక్కల వాతావరణం ఇక్కడ అన్నీ. మన సదన్ ఏంటంటే కార్నర్ బిట్ అన్నమాట. చాలా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం. ప్రకృతి పులకరిస్తూ ఉంది అసలు అయితే.
సదన్లో ఉండడానికి ముందే చెప్పాను, ఆ ఉద్దేశమే అది. సదన్ ఆవరణలో వీధి కుక్కలు కూడా ఎప్పుడూ ఉంటాయి. హాయిగా సేద తీర్చుకుంటూ ఉంటారు అవి ప్రశాంతంగా.
Again the same problem. I said Meena Thomas. You went to Neena Thomas. What is this, Vijay? Can't you be nice for one day?
ప్రకృతి ఒడిలో. ఏంటి బావా ఎలా ఉన్నావు అని నేను అడిగాను. నువ్వు ఎప్పుడు బాగానే ఉంటావు, అందరినీ పలకరిస్తావు. నా పక్కనే ఉన్న మరదలనే పిల్లనే పలకరిస్తావు, నన్ను మాత్రం పలకరించవు అని అనుకుంటావు, నాకు తెలుసు. నేను అలా అనుకోను బావా, నీ మీద అభిమానం, ప్రేమ. నువ్వు అందరినీ బాగా పలకరిస్తావు, నీ తత్వమే అది. నువ్వు పలకరిస్తావు, నిన్ను మాత్రం పోట్లు పొడిసేవాళ్ళు, వేట్లు వేసేవాళ్ళు వేస్తూనే ఉంటారు. అందుకే మమ్మల్ని నిన్ను ప్రేమిస్తున్నావు అంటూ తన మనసులో భావాన్ని చెప్తా ఉంది నా మరదల పిల్ల. మా ఇంటి ఆవరణలో రకరకాల గులాబీలు, నా ముద్దల మద్దళ్ళు. ఎందుకు ఇలా పూలు పూస్తాయి అంటే వాటితో పలకరిస్తే వికసిస్తాయి. పూలు వికసించడానికి చాలామంది కుస్తీలు పడుతుంటారు, నాకు పూయట్లేదు పూయట్లేదు అని. వాటితో పలకరించండి, మొక్కలకు రోజు నీళ్లు పోసి పలకరించండి, ఖచ్చితంగా పూస్తాయి.